నిర్మల్ జిల్లా భైంసా పట్టణం కిసాన్ గల్లీలో కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ సందర్భంగా కిసాన్ సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ అక్షయ తృతీయ రోజు నుంచి అంబలి పంపిణీ కార్యక్రమం ప్రారంభించినట్లు తెలిపారు. విపరీతమైన ఎండా తీవ్రతను దృష్టిలో ఉంచుకొని రైతులకు, ప్రయాణికులకు దాహతీర్తిని తీర్చడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. వేసవి తాపానికి అంబలి ఎంతో ఉపశమనం కలిగిస్తుందని పెద్దలు చెప్తూ ఉండేవారన్నారు. ఈ అంబలి పంపిణీ వర్షాలు కురిసే వరకు కొనసాగుతుందన్నారు. కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో అంబలి పంపిణీ కార్యక్రమం చేయడాన్ని పలువురు అభినందిస్తున్నారు.
మరి కిసాన్ సేవతి కిసాన్ సేవా సమితి తరపు నుండి కిసాన్ గల్లీ నేతాజీ నగర్లో మరి అంబలి కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇది పురాతన కాలం నుంచి జరిగే ఒక అంబలి కార్యక్రమాలు. మరి ఈ రోజుల్లో చాలా ఎండలు కొడుతున్నాయి కాబట్టి రైతులకు ఏ ఇబ్బందులు కాకుండా దాహము, మళ్ళీ అదేవిధంగా కడుపు నింపే విధంగా రెండుటికి కారణంగా అంబలి తోడ్పడతాయట పెద్దలన్న మాటకు మా కిసాన్ గల్లీ కిసాన్ సేవా సమితి తరపు నుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు మరి ఇది ఏ రోజు ఏర్పాటు చేసాం జరిగిందంటే అక్షయ తిథి నుండి ఏర్పాటు చేసాము. మరి వర్షాలు పడే వరకు ఇది కొనసాగుతుంది. కిసాన్ సేవా సమితి తరపు నుండి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. మరి రైతులకు చాలా సంతోషంగా చాలా కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టారని అంటున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా పెట్టగలుగుతామని కిసాన్ సేవా సమితి తరఫున కోరుకుంటున్నాము.